భారత ప్రధాని నరేంద్ర మోడీతో ఫోన్లో మాట్లాడారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఏం మాట్లాడారన్నది పక్కన పెడితే ఇప్పుడు రెండు దేశాల మధ్య నెలకొన్న వాణిజ్య యుద్ధానికి తెర పడుతుందా, సుంకాల సమరం ఆగిపోతుందా అనే చర్చలు మొదలయ్యాయి. ఇంతకీ మోడీతో ట్రంప్ ఏం మాట్లాడారు చూద్దాం.
ఇవాళ ప్రధాని మోడీ 75వ పుట్టినరోజు. బర్త్డే విషెస్ చెప్పేందుకు అర్ధరాత్రి మోడీకి ఫోన్ చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. మోడీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు ట్రంప్. భారత్తో మంచి సంబంధాలకు, వాణిజ్య ఒప్పందానికి అమెరికా ప్రయత్నిస్తున్న ఈ సమయంలో ఇద్దరు నేతలు మాట్లాడుకున్నారు. ఫ్రెండ్ ట్రంప్, నా పుట్టినరోజును పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలిపినందుకు ధన్యవాదాలు. మీలాగే నేను మన రెండు దేశాల సమగ్ర సంబంధాలను, ప్రపంచ విషయాల్లో భాగస్వామ్యాన్ని సరికొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి కట్టుబడి ఉన్నాను అంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు మోడీ. నా ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడాను, ఆయన ఎంతో బాగా పనిచేస్తున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు ఇస్తున్న సహకారానికి నరేంద్ర మోడీకి ధన్యవాదాలు అంటూ ట్రంప్ పోస్టు చేశారు. మోడీకి Trump phone call Bharat America మధ్య సంబంధాల పునరుద్ధరణకు ఒక ఆఫర్ అనే విశ్లేషణ వినిపిస్తోంది. కొన్నాళ్లుగా మోడీ ట్రంపులు ఒకరినొకరు పొగుడుతూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. త్వరలోనే మోడీతో మాట్లాడతానని కొన్నాళ్ల క్రితం ట్రంప్ చెప్పారు. ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడారు కూడా. ఇద్దరు నేతలు ఫోన్లో మాట్లాడుకోవడం రెండు దేశాల మధ్య వాణిజ్య చర్చల్లో ఫ్రెష్ మూమెంట్ అనే మాట వినిపిస్తోంది. చాలా రోజులుగా భారత్ అమెరికా సంబంధాలు క్షీణించాయి. కొన్ని అమెరికా ఉత్పత్తులను భారత్ కొనుగోలు చేయకపోవడం, అలాగే రష్యా నుంచి భారీగా ఆయిల్ కొనుగోలు చేస్తూ ఉండడం, మరికొన్ని అమెరికా ఉత్పత్తులపై భారీగా టారిఫ్లు విధిస్తూ ఉండడం ట్రంప్కు నచ్చలేదు. దాంతో భారతీయ ఉత్పత్తులపై మొదట 25%, ఆ తర్వాత మరో 25% టారిఫ్లు ప్రకటించారు ట్రంప్. మరోవైపు మంగళవారమే భారత అమెరికా మధ్య వాణిజ్య చర్చలు మళ్లీ మొదలయ్యాయి. ఢిల్లీలో భారత అమెరికా ప్రతినిధుల మధ్య మంగళవారం రాత్రి చర్చలు జరిగాయి. తాజా చర్చలు సానుకూల పరిష్కారం చూపుతాయేమోనన్న ఆశాభావం ఎగుమతిదారులలో నెలకొంది. 50% టారిఫ్లు కరెక్ట్ కాదని భారత్ వాదించింది. పరస్పర ప్రయోజనకరంగా ఉండేలా చర్చలను ముగించాలని రెండు పక్షాలు అంగీకరించాయని వాణిజ్య శాఖ తెలిపింది. ఈ చర్చలు కంటిన్యూ అవుతాయని క్లారిటీ ఇచ్చింది. అయితే ఒక డేట్ అంటూ ప్రకటించలేదు. ఇంతకు ముందు కూడా భారత అమెరికా మధ్య 5 విడతలుగా చర్చలు జరిగాయి.